నేను నమ్ముతున్నా నాన్న, అద్భుతం జరగాలి. నాకు మిరాకిల్ కావాలి.
అన్నా, నువ్వు చెప్పినట్టు అంతా రెడీ చేస్తానన్నా. ఇప్పుడు ఏంటన్నా?
ఏముందిరా, ఫస్ట్ సీన్ మైసమ్ చేపించేసింది, మిగతా మనం చేసేయాలి. షెడ్యూల్ ప్రకారం డేటు సీన్ ఏంట్రా?
విలన్ కి వార్నింగ్ ఇవ్వడం.
ఇచ్చేద్దాం.
విలన్ ఇంటి ముందు వాతావరణం ఎప్పట్లానే ఉంది. కాసేపట్లో ప్రళయం వస్తుందని తెలియని గూండాలు పసిపాపల్లా కనిపిస్తున్నారు. ఇంతలో ఎక్కడి నుంచో సర్రుమని జావా బైక్ ఎంటర్ అయ్యింది. దాని మీద సైతాన్ మెరుపు వేగంతో దూసుకొస్తున్నాడు. కళ్ళకి ఏవియేటర్ కళ్ళజోడు, నోట్లో పొగలు చిమ్ముతున్న సిగరెట్టు. అహంకారమంతమయ్యే క్షణమది.
నీరో ఎక్కడా?
ఒక మామూలు జర్నలిస్ట్కి నా గురించి రాసే ధైర్యం ఉండదు. నీ వెనకున్నది ఎవరు?
నీరో ఎక్కడా?
వాడు చెప్పేది నిజమే నీరో, వాడు వెనకెవరూ లేరు.
అవునా? ప్రకాష్ మెహతా? శత్రుత్వం లేకుండా శత్రు ఉండడు పట్నాయక్. అబ్దుల్లా చేతిలో వాడు చచ్చి అరగంట అయింది.
ఇప్పుడు వీడు.
నీరో, రే నీరో, నీకు ఆల్రెడీ చెప్పా లిమిట్స్ దాటొద్దని. ఓరియన్ ఇండస్ట్రీస్ వెనకాల ఉన్న అక్రమాలన్నీ తెలుసు. వెనుకున్న పొలిటీషియన్స్ ఎవరెవరికి ఎంత ఇస్తున్నావో, ఎవరెవరు నీకు హెల్ప్ చేస్తున్నారో వాటి లెక్కలు బొక్కలు మొత్తం అన్నీ తెలుసు. కానీ అవన్నీ మాట్లాడడానికి నేను ఇక్కడికి రాలా.
కొత్తగా డ్రగ్స్ ఏంటి? మెథాంఫిటమైన్ అంట, కెమిస్ట్రీ ప్రొఫెసర్స్ ని పెట్టి మరీ స్టార్ట్ చేసావంట. బ్రేకింగ్ బ్యాడా? నీకు బ్యాడ్ గా బ్రేక్ అయిపోద్ది. ఇవన్నీ ఆపేసాయి. ఆల్రెడీ నీ మనుషుల్ని కొట్టా, నీ సరుకు లాకర్లో పెట్టా. ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. నీ మొగుడికి చెప్పు.
వాడిని అలా వదిలేస్తాడు నీరో?
ఫస్ట్ టైం నేను ఒకడికి లెప్పివ్వలేకపోయాను పట్నాయక్. డ్రగ్స్ అంటున్నాడేంటి? Why didn't we start?
ఎలా ఉందరు పర్ఫార్మెన్స్?
సూపర్ అన్న.
మరేమనుకున్నావు?
హే, ఇండియాలో బెస్ట్ కెమిస్ట్రీ ప్రొఫెసర్ ఎవరు పట్నాయక్?
నాకు తెలీదు.
నాకు తెలుసు సార్.
రచన, ఇవాళ సీన్ ఏంట్రా?
Scene number 42. First time hero వెళ్ళి నీరోని పరిచయం చేసుకోవడం.
కూల్ సీన్ చేసేసుకున్నాం.
అదేంటన్నా, నిన్ను వెళ్ళి వార్నింగ్ ఇచ్చినాడిని ఈరోజు వెళ్ళి పరిచయం చేసుకుంటావా?
సినిమా అంటే అంతే కదరా. ముందు సీన్ వెనక తీసి, వెనక సీన్ ఇంకెప్పుడో తీసి, ఫైనల్ గా మొత్తం వరుసలో పెట్టి కుట్టేస్తారు.
అంటే నీకు ఇప్పుడు నీరో ఎవరో తెలీదా?
తెలీదు, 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 తెలీదు.
This is meth sir. దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. And this is the drug formula sir.
Sir, ఆడు మళ్ళీ వచ్చాడు సార్. హీరో గారిని పరిచయం చేసుకోవాలి సార్.
వావ్, ఏముంది ఇల్లు. Nero.
Nero.
My mistake. Hello sir, నా పేరు సాయినాథ్, కొత్తగా వచ్చిన ఎస్ఏని. మీ గురించి చాలా విన్నాను సార్, మిమ్మల్ని పరిచయం చేసుకుందామని వచ్చాను. Any problem single phone call away, I'll be there sir. Okay, thank you sir. Glad to meet you sir. Bye sir. ఏంటి సార్ ఇది? విభూదా? జై సాయినాథ్. Bye sir. నమస్తే మేడం. నీ మొగుడికి చెప్పు.
రమేషా, ఏంట్రా ఈ కన్ఫ్యూజను?
వాడంత క్లియర్గా చెప్తుంటే కన్ఫ్యూషన్ ఏంటి పట్నాయక్? నిన్నొచ్చాడు, ఐడియా ఇచ్చాడు. ఈరోజు వచ్చి ప్రాబ్లం వస్తే నేనున్నాను అంటున్నాడు. వాడు మనతో బిజినెస్ చేస్తున్నాడు రా. ఐక్యూ వాడు పట్నాయక్, ఐక్యూ.
నేను ఎప్పటికీ ఇలా ఆలోచించలేను నీరో.
పోరా, రేపాటి అరేంజ్మెంట్స్ చూడు.
గ్రేట్.
చిన్నా, आज का सीन क्या है?
Charge scene.
Sugar సరిపోయింది, తాగాయి.
సరిపోనదేటి?
మన ఊరికి మంచి రోజులు వచ్చేటట్టున్నాయి. ఎంపీ గారు పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. రే ఇట్రా. ఏంట్రా మీ వాడు సరాసరి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోతున్నాడు?
కొత్తగా వచ్చిన పోలీస్ స్టేషన్ కాకపోతే ఇంకేడికి వెళ్తాడు సార్?
కొత్త ఎస్ఐ అంట.
కొత్త ఎస్ఐయా?
ఎవరు బాబు నువ్వు?
బయట పోలీస్ స్టేషన్ అని బోర్డు ఉంది.
స్టేషనే.
మరి లోపల పోలీసులు ఉండాలి కదా.
డిపార్ట్మెంట్ మొత్తం మీ వెనకాలే ఉంది బాబు.
పరిగెత్తండి రోయ్. ఓడి అమ్మ, పోలీస్ సెలక్షన్ అప్పుడు కూడా ఇంత పరిగెత్తలేదు కదరా.
త్వరగా రా. సార్, అసలు మిమ్మల్ని ఎస్ఐ అనుకోలేదు సార్.
మీరు పోలీస్తే నేను అనుకోలేదు సార్.
ఊర్లో కూడా ఎవరు అనుకోరు సార్. అందుకే హెడ్ గారు రెండు కూడా నింటే మీకు రెంట్కి ఇచ్చాడు సార్. ఇప్పుడు మీరు ఎస్ఐ కదా సార్, ఆ రెంట్ కూడా రాదు సార్.
దీని అమ్మ ఏదో గోలా. ఏం మెయింటెనెన్స్ అయ్యా, మీద నుంచి బల్లులు పడుతున్నాయి.
రేయ్, నువ్వు ఇచ్చే 500లకు బల్లి పడక బంగారం వచ్చి పడిద్దంట్రా. ముస్కా.
ఏంటయ్యా ఖైదీలు కూడా డిమాండ్సా?
వాడు కిరాయి రౌడీ కాదు సార్, కిరాయి కొంటున్నాడు. అంతా పాత్రో గారి ప్రోత్సాహం.
ఏయ్, అందులో కమిషన్ తప్పట్లేదా నువ్వు?
బ్రతకాలి కదా పాత్రో గారు.
అబ్బాబ్బాబ్బా, ఏం యాక్టింగ్ రా. ఈడు బతుకు జూనియర్ ఆర్టిస్ట్ గా బతకాల్సినాడు, నా పక్కన కానిస్టేబుల్ గా నుంచున్నాడు.
జూనియర్ ఆర్టిస్ట్ తక్కువ చేసి మాట్లాడకూడదు.
సార్, మీరు నాకు కనెక్ట్ అయ్యారా, జూనియర్ ఆర్టిస్ట్ కనెక్ట్ అయ్యారా సార్?
ఇప్పుడు ఇంపార్టెంటా? అసలు సెల్ రెంట్కి ఇవ్వడం ఏంటయ్యా?
సారీ సార్, అసలు ఏ స్టేట్ ఓన్ చేసుకుంటుందో తెలియని స్టేట్లో ఉన్నాం, బార్డర్లో బతుకులు.
బాధపడకండి పాత్రో గారు.
వచ్చిందండి వయ్యారి.
పాత్రో
పెద్ద ఇంపార్టెంట్ పర్సన్ కాదు సార్. డ్యూటీలో బాబు పోతే చేతికిచ్చారు లాటి. పేరు వల్లి. తన పేరు రాయాలంటే అందులో రెండు ఎల్ల ఉంటాయని కూడా తెలియదు. ఏయ్ వెనక్కెళ్ళు, గో బ్యాక్.
వెనుకుండే వాళ్ళు ఎంకరేజ్ చేయాలయ్యా, వెనుకబడేలా చేయకూడదు.
Valli, don't go back, please come back. నా జాయినింగ్ ఆర్డర్ స్పెల్లింగ్ మిస్టేక్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోమ్మా.
Okay sir.
పాత్రో, ముందు నువ్వు ఫీల్ అవ్వడం మానేసి ఈ ఊరు గురించి నేనేం ఫీల్ అవ్వాలో చెప్పు.
చెప్పడానికి ఏముంటాయి సార్?
అంటే జీరో క్రైమా?
నీరో క్రైమ్ సార్. వాడు ఎలాంటి
ఈ పాత్ర గురించి పాత్రోనే చెప్పాలి.
ఆల్ the best. ఆ పాత్ర గారు రండి, కమ్ ఆన్.
మా 10 గ్రామాలకున్న ఏకైక షాపింగ్ సెంటర్ ఈ బొగ్గుల దెబ్బ.
అబ్బా,
ఇది వస్తుందేంటి?
వరే గంగా, దొంగ సచ్చినోడా, వారమైందిరా నా దగ్గరకు వచ్చి వెళ్ళి డబ్బులు ఎప్పుడు ఇస్తావురా?
అదేంటి నువ్విస్తావు అనుకున్నా.
ఛీ, నీ బతుకు తగలడా.
గంగా
సార్, సారీ సార్, నాకు పాత్రో గారి లాగా రెంట్కి ఇవ్వడానికి పై పోర్షన్ లేదు కదా సార్, అందుకే.
ఏంటి పాత్రో?
బతకలు కదా సార్.
అరే అబ్బులు, కొత్త ఎస్ఐ గారు వచ్చారు, లుంగి దించు.
ఓ ఎస్ఐవా, ముందు చెప్పలేదుగా.
ఏంటి నేను ఇప్పుడు వీడికి చెప్పి రావాలా?
చెప్పి రావాలా? అవును సార్, కనీసం నాకు కూడా చెప్పలేదేంటి మీరు? మన స్టేషన్ కూడా ఇంటిమేషన్ రాలేదు ఏమైనా వస్తున్నట్టు.
మనం ఇడ్లీ దోశలు వేసుకుంటుంటే ఇన్ఫర్మేషన్ ఎలా ఇస్తారు సార్? మీకు కనెక్ట్ అవుతాను సార్.
అవుతావు అవుతావు.
అవుదా అవుదా. ఇంతకీ మనది ఏ బ్యాచ్ సార్?
ఒక అర కేజీ ఇచ్చు.
వల్లి.
ఆ బ్యాచ్ ఎవరు?
అడిగించుకుంటూనే ఉంటావేంటి మళ్ళీ మళ్ళీ?
పైడి తల్లి అనవసరంగా కనింది వాడి తల్లి.
లచ్చే, నువ్వైనా కనకరించచ్చు కదే.